ప్రభుయేసు క్రీస్తు నామములో visranth Christian YouTube channel వీక్షిస్తున్న మా ప్రియ ప్రేక్షకులందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. సహోదరులు కిరణ్ పాల్ గారు సంసోన్ గురించి ఒక వీడియో మాట్లాడడం జరిగింది. ఆ యొక్క ప్రసంగం మీద అనేక మంది క్రైస్తవ సేవకులు స్పందించడం జరిగింది. క్రీస్తు సమాజంలో ఒక రకమైన గలిబిలి, ఒక రకమైన కన్ఫ్యూజన్ ఆ యొక్క విషయం మీద రావడం జరిగింది. కాబట్టి దీని అంతటికీ ఒక సంపూర్ణమైన పరిష్కారాన్ని ఇవ్వాలని ప్రభు నా మనసులో పెట్టిన ఆలోచనలను తెలియచేయాలని నేను ఈ రీతిగా మీ మధ్యకి రావడం జరిగింది. అలాగే కిరణ్ పాల్ గారు ఎంతో యోగ్యమైన దేవుని సేవకులు అయినప్పటికీ ఆయన ప్రసంగంలో దొర్లిన కొన్ని వాక్య విరుద్ధమైన విషయాలను ఆయన సరి చేసుకుంటారని ప్రేమతో ఈ యొక్క విషయాలను తెలియచేస్తూ ఉన్నాను. అసలు ఈ యొక్క కౌంటర్ వీడియోస్ చేయడానికి కారణము ఆయనే మొట్టమొదటిగా సంసోన్ కోసం మాట్లాడి కానీ, లేకపోతే లోతు భార్య కోసం మాట్లాడి కానీ క్రీస్తు సేవకులందరూ కూడా అపార్థం చేసుకున్నారు అని క్రీస్తు సేవకులందరి మీద ఆయన నేరారోపణ చేశారు. అందుచేతనే క్రీస్తు సేవకుల పక్షంగా ఆయన చెప్పిన అభిప్రాయాలలోనే వాక్యానికి విరుద్ధమైన విషయాలు ఉన్నాయని తెలియచేయడానికి నేను ఈ రీతిగా ముందుకు రావడం జరిగింది. ఇదంతా కూడా ప్రేమతో క్రీస్తు సంఘ క్షేమాభివృద్ధి కొరకే నేను చేస్తూ ఉన్నాను అన్న విషయము ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలని మరొకసారి మీకు తెలియపరుస్తూ ఉన్నాను.
నీతి క్రియలు జరిగించిన విశ్వాస వీరుణ్ణి వ్యభిచారి అని నిందించిన నేటి క్రైస్తవ్యానికి మేధోమథనం ఈ సందేశం.
ఇక్కడ మొట్టమొదటిగా ఆలోచన చేసినట్లయితే సంసోను వ్యభిచారి అని క్రీస్తు సమాజం సంసోన్ని నిందిస్తుంది అని ఒక నేరారోపణ క్రీస్తు సమాజం మీద, క్రైస్తవ సేవకుల మీద కిరణ్ పాల్ గారు వేయడం అనేది మనం చూస్తూ ఉన్నాం. అయితే క్రీస్తు సేవకులు కానీ క్రీస్తు సమాజంలో ఎవరు కానీ సంసోనును ఒక వ్యభిచారి అని సంసోన్ లైఫ్ అంతటిని ఎవరు కూడా బ్లేమ్ చేయరు. కేవలం సంసోను చేసిన ఆ యొక్క పాపాన్ని, ఆ యొక్క అపవిత్రమైన కార్యమునే చూపిస్తూ దానికోసం మాట్లాడతారు. కానీ ఎంటైర్ లైఫ్ కోసం ఎవరు కూడా మాట్లాడరు. కాబట్టి కిరణ్ పాల్ గారు క్రీస్తు సమాజము సంసోన్ని ఈ రీతిగా కించపరుస్తుంది అని మాట్లాడుతూ దాన్ని కౌంటర్ చేయడం అనేది లేని దాన్ని ఖండించడానికి చేస్తున్న వృధా ప్రయాస అవుతుంది అని మరొకసారి కిరణ్ పాల్ గారికి మరియు చూస్తున్న వారందరికీ కూడా నేను చాలా స్పష్టంగా తెలియజేస్తున్నాను.
యూదా గోత్రానికి ప్రథముడైన యూదా ఎందుకని వ్యభిచారిగా గుర్తించబడలేదు? సొలొమోను లెక్కకు మించినంత మంది కన్యకులు కలిగి ఉన్న ఎందుకు వ్యభిచారి అని మీ ద్వారా పిలువబడలేదు? దావీదు నేటికి వ్యభిచారి అని పిలువబడలేదెందుకు? వ్యభిచారిని వివాహం చేసుకున్న హోషేయా భక్తుడు ఎందుకు వ్యభిచారి అవ్వలేదు? కొత్త నిబంధన కాలంలోని మోహపు చూపుకి పాత నిబంధన కాలపు భక్తుల నడవడికకు ముడిపెట్టి ఆనాటి భక్తులను కూడా భ్రష్టులంగా చూస్తున్నటువంటి నేటి తరానికి దేవుని ఆలోచన విధానం ఈ సందేశం. ఆలోచించండి.
ఇక్కడ గమనించినట్లయితే పాత నిబంధనలో ఉన్న కొంతమంది వ్యక్తులను చూపిస్తూ వారు కూడా తప్పు చేశారు కదా, మరి వారిని ఎందుకు వ్యభిచారులుగా గుర్తించలేదు, సంసోన్ని ఎందుకు వ్యభిచారిగా భ్రష్టుడిగా ఎందుకు మాట్లాడుతున్నారు అని ఏవో లేనిపోని విషయాలు మాట్లాడుతున్నారు. గమనించిన యూదా చేసిన పాపం విషయంలో యూదా తప్పు చేశాడని సేవకులు మాట్లాడతారు. అలాగే దావీదు చేసిన పాపం విషయంలో దావీదు తప్పు చేశాడని సేవకులు మాట్లాడతారు. అలాగే సొలొమోను చేసిన పాపానికి కూడా ఖండించి సొలొమోను ఆ రీతిగా పతనమైపోయాడు అని కూడా సేవకులు మాట్లాడతారే. అలాగే హోషేయ విషయానికి వస్తే హోషేయ వ్యభిచార స్త్రీని పెండ్లి చేసుకున్నంత మాత్రం అతడు వ్యభిచారి ఎలా అవుతాడు? ఆమె వ్యభిచార కార్యాలు చేసేది. సో క్రీస్తు ప్రేమను తెలియచేయడానికి దేవుడు ఆ రీతిగా చేయమని హోషేకు చెప్పాడు అన్న విషయం అందరికీ తెలిసినదే. అదే రీతిలో సంసోను విషయంలో జరిగిన పాపం కోసం కూడా క్రైస్తవ సేవకులు మాట్లాడుతున్నారు. సంసోను పాపం చేశాడు, ఆ విషయంలో పడిపోయాడు, ఆ విషయంలో వ్యభిచారం చేశాడు అని మాట్లాడుతున్నారు. అంతే తప్ప సంసోను జీవితం అంతటిని ఒక భ్రష్ట జీవితం అని ఏ సేవకుడు ఏ బోధకుడు బోధించాడు? కిరణ్ పాల్ గారు, మీరు ఈ విషయాన్ని ఎవరు బోధించారో ఎవరు అలా బోధిస్తున్నారో క్లియర్గా చెప్పాలి. క్రీస్తు సమాజంలో క్రీస్తు సేవకులలో ఎవరు కూడా బోధించని విషయాలను, ఎవరు కూడా చెప్పని విషయాలను మీరు ఖండిస్తున్నారు. జాగ్రత్త సుమా, లేని దానిని ఖండించడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఒక లేని అపోహను, ఒక లేని నిందను క్రీస్తు సమాజంలో తీసుకుని వచ్చి క్రైస్తవ సమాజాన్ని గలిబిలి చేయడానికి మీరు కారకులు అవుతున్నారు. కిరణ్ పాల్ గారు, ఒకసారి మీరు అతిగా ఆలోచన చేస్తున్నారు అన్న విషయాన్ని నేను చాలా స్పష్టంగా తెలియజేస్తున్నాను. ఒకసారి ఆలోచన చేయండి. అనవసరమైన విషయాలను క్రీస్తు సంఘంలోనికి తీసుకుని వచ్చి సంసోను జీవితాన్ని ఒక వ్యభిచారమైన జీవితము అని క్రైస్తవులు అంటున్నట్లుగా, సంసోను ఒక భ్రష్టుడని సేవకులు అంటున్నట్లుగా మీరు క్రైస్తవ సేవకుల మీద ఇటువంటి నింద వేస్తూ మీరు దాన్ని సరిచేస్తున్నట్లుగా మిమ్మల్ని మీరు చాలా హై చేసుకుని చూపించుకోవడం, చెప్పుకోవడం అనేది అది చాలా హాస్యాస్పదంగా కనబడుతుంది. కాబట్టి విఘ్నులకు అర్థమైపోతుంది కిరణ్ పాల్ గారు. కాబట్టి ఒక్కసారి ఆలోచన చేయండి.
ఎవరైనా ఒక్క స్టేట్మెంట్ తప్పుగా ఇస్తే ఆ వ్యక్తే తప్పుడు మనిషి అయిపోతాడా? ఆ వ్యక్తి బోధే తప్పుడు బోధ అయిపోతుందా? ఇకనైనా ఆవేశపడ్డం మాని ఆలోచించండి.
ఇప్పుడు కూడా ఆలోచించండి. ఒక్క స్టేట్మెంట్తో ఆ వ్యక్తి యొక్క జీవితాన్ని తప్పు అని ఎవరు అంటున్నారు? ఆ వ్యక్తి యొక్క బోధ అంతా తప్పని ఎవరు అంటున్నారు? ఇప్పుడు సంసోను ఒక పాపం చేశాడు, అంత మాత్రాన సంసోను సంపూర్ణంగా ఒక భ్రష్టుడు అని ఎవరు అంటున్నారు చెప్పండి? ఎవరు అనని దాన్ని మీరు ఎందుకు ఖండిస్తున్నారు? హెబ్రీయులకు రాసిన పత్రికలో ఒక సంసోను ఒక విశ్వాస వీరుడిగా లేఖనాలు తెలియజేసాయని క్రైస్తవ సేవకులకు తెలియదా? క్రైస్తవ సేవకులు దాన్ని నమ్మడం లేదా? పౌలు చెప్పిన ఆ ఆ యొక్క విషయాలను క్రైస్తవులు ఏమైనా ఖండిస్తున్నారా? సంసోను కూడా విశ్వాస వీరుడు, దేవుని యొక్క విశ్వాస వీరులలో సంసోను కూడా ఒకడుగా చేర్చబడ్డాడు అని క్రైస్తవ సేవకులందరూ నమ్ముతారు కదా. మరి అలాంటప్పుడు లేని దాన్ని మీరు ఖండిస్తున్నారు. దయచేసి గమనించండి. ఒకసారి మీరు కన్ఫ్యూజన్లోనికి వెళ్ళిపోయి క్రీస్తు సమాజాన్ని కన్ఫ్యూజన్ చేసి లేనిపోని గందరగోళానికి కారకులు కావద్దని కిరణ్ పాల్ గారిని ప్రేమపూర్వకంగా మనవి చేస్తూ ఉన్నాను.
ఎంతమంది నమ్ముతారు సాంసన్ వ్యభిచారని మాట? అబద్ధం అది. శాంసన్ ఎప్పుడూ వ్యభిచారం చేయలేదు. శాంసన్ జీవితంలో దెలీలా కాకుండా ఇంకెవరైనా ఉన్నట్లు బైబిల్ చెప్పిందా? మరి ఎలా వ్యభిచారం అయ్యాడు? మరి ఏమో విడిచిపెట్టి వెళ్ళిపోయింది.
కిరణ్ పాల్ గారు చాలా స్పష్టంగా ప్రశ్నిస్తున్నారు, సంసోను వ్యభిచార, సంసోను ఎక్కడ వ్యభిచారం చేశారు? సంసోను తన జీవితంలో ఎక్కడ వ్యభిచారం చేయలేదు, సంసోను జీవితంలో దెలీలా తప్ప మరొక స్త్రీ లేదు అని తెగేసి కొన్ని స్టేట్మెంట్స్ కిరణ్ పాల్ గారు చేయడం మనం చూస్తూ ఉన్నాం. సంసోను యొక్క జీవితంలో ముగ్గురు స్త్రీలు కనబడతారు. మొట్టమొదటిగా సంసోను చేసుకున్న ఫిలిస్తీయ కుమార్తె, ఆ తర్వాత ఫిలిస్తీయలో ఉన్న వేశ్య అనే మరొక స్త్రీ, ఇంక మూడవదిగా దెలీలా. వీరి ముగ్గురు విషయాన్ని మనం ఆలోచన చేస్తే వీరి ముగ్గురులో మొట్టమొదటి స్త్రీని సంసోను వివాహం చేసుకుంటాడు. ఆ తర్వాత ఏమవుతుందో మనం బైబిల్లో చూస్తే మనకు తెలిసిన విషయమే. ఆ తర్వాత వేశ్య, వేశ్య యొద్దకు సంసోను వెళ్ళడం, ఇంక మూడవదిగా దెలీలా విషయము. వీరి ముగ్గురులో మొదటి ఆమెను పక్కన పెట్టినా లేదా రెండవ ఆమెను కూడా మనం పక్కన పెట్టినా, అంటే రెండవ ఆమెతో కూడా సంసోను ఏ పాపం చేయలేదు అని కిరణ్ పాల్ గారు మాట్లాడతారు. దానికోసం కూడా మనం పరిశీలన చేద్దాం. అయితే ఆ రెండో ఆమె విషయంలో సంసోను పాపం చేయకపోయినా మూడో ఆమె విషయంలో అనగా దెలీలా విషయంలో ఖచ్చితంగా సంసోను పాపం చేశాడు కదా, దెలీలతో సంబంధం పెట్టుకున్నాడు కదా, దెలీలాతో స్నేహము, దెలీలాతో ప్రేమ, లేకపోతే ఆ మోహము, ఆ ప్రేమ కార్యకలాపాలు, దెలీలా యొక్క మత్తులోనికి వెళ్ళిపోయాడు. దెలీలాకు ఒక బానిసగా మారిపోయి చివరికి అభిషేకాన్ని, దేవుని ఆత్మను సంపూర్ణంగా కోల్పోవడానికి కూడా సిద్ధమైపోయాడు, చచ్చిపోవడానికి కూడా సిద్ధమైపోయాడు. మరి ఒక దెలీలా మత్తులో, దెలీలా ముసుగులో అతడు చేసింది పాపము కాదా? దెలీలాతో అతనుకున్న సంబంధం పాపము కాదా? కాబట్టి దీన్ని బట్టి ఆలోచన చేస్తే సంసోను ఖచ్చితంగా వ్యభిచారం చేశాడు, సంసోను ఖచ్చితంగా దెలీలాతో పాపం చేశాడు అని చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అందుచేతనే క్రీస్తు సేవకులు, క్రీస్తు సమాజము సంసోను తన యొక్క జీవితంలో ఒకానొక సమయంలో అతడు పాపం చేశాడు, తద్వారా దేవుని అభిషేకాన్ని కోల్పోయాడు, దేవుని ఆత్మను కోల్పోయాడు. తర్వాత మరల పశ్చాత్తాపడి దేవుని యొక్క కనికరం ద్వారా మరల ఆత్మాభిషేకం పొందుకోవడం అనేది మనం చూస్తాం. అయితే మొత్తానికైతే సంసోను జీవిత ఘట్టంలో ఒకానొక సమయంలో అతడు పాపం చేశాడు అని లేఖనం చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. దాన్ని ఈనాడు క్రీస్తు సమాజంలో ఉన్న సేవకులు కానీ విశ్వాసులు కానీ దాన్ని మాట్లాడుతున్నారు. మరి అలాంటప్పుడు క్రీస్తు సమాజం, క్రీస్తు సేవకులు తప్పు చేస్తున్నారు అన్నట్లుగా యావత్తు క్రైస్తవ సమాజం మీదే కిరణ్ పాల్ గారైన మీరు, కిరణ్ పాల్ అనే ఈ యొక్క దైవజనులు అంత నేరారోపణ చేయడం అనేది ఎంతవరకు సమర్థనీయమో కాబట్టి ఒకసారి అందరూ ఆలోచన చేయండి. ఇప్పుడు ఈ రీతిగా కిరణ్ పాల్ గారు చేసింది అబద్ధ బోధ అని మాట్లాడుతుంటే కిరణ్ పాల్ గారికి చాలా బాధ వేస్తుంది. కిరణ్ పాల్ గారు దాని మీద చాలా కటువుగా స్పందించవచ్చు, మనసులో చాలా వేదన వస్తుంది. మరి అలాంటప్పుడు కిరణ్ పాల్ గారు మరి యావత్తు క్రైస్తవ సమాజాన్నే తప్పు పట్టారు, యావత్తు క్రైస్తవ సమాజమే సంసోను విషయంలో తప్పు బోధ చేశారు అని మీరు అనేక వందల వేల సేవకులు అందరినీ కూడా మీరు నిందించినప్పుడు అది మీకు సమర్థనీయం అనిపించిందా? అది మీకు సమంజసం అనిపించిందా? మీరు మా అందరి బోధను తప్పు అన్నారు కాబట్టే మీ బోధ విషయంలో కూడా ఇటువంటి పరిశీలనాత్మకమైన విషయాలను మాట్లాడవలసి వస్తుంది. కాబట్టి కిరణ్ పాల్ గారు మీరు ఒక విషయం చెప్పారు, ఆ చెప్పిన తర్వాత అది ఎంతవరకు సహేతుకమైనదో కాదో అని విఘ్నులు ఖచ్చితంగా కౌంటర్ చేస్తారు, పరిశీలనాత్మకమైన విషయాలు తెలియజేస్తారు. ఈ పరంపరలో సత్య సంబంధులు ఖచ్చితంగా సత్యాన్ని అర్థం చేసుకుంటారు. కాబట్టి ఎటువంటి తొందర పడకుండా మీరు బోధించిన బోధలను ఒక్కసారి పునఃపరిశీలన చేసుకోవడం అనేది మీకు చాలా మంచిదని మరొకసారి తెలియజేస్తూ ఉన్నాను. ఇప్పుడు సంసోను వ్యభిచార పాపం చేశాడా లేదా అనేది కొంచెం లోతుగా ఆలోచన చేద్దాం. సంసోను జీవితంలో ఉన్న ఆ యొక్క ముగ్గురు స్త్రీల కోసం మనం ఆలోచన చేస్తే, మొట్టమొదటి స్త్రీ సంసోను వివాహం చేసుకున్న ఆ స్త్రీ కోసం ఆలోచన చేస్తే సంసోను ఒక అన్య స్త్రీని, ఫిలిస్తీయ స్త్రీని పెండ్లి చేసుకోవడం అనేది నిజానికి అది యూదుల యొక్క ఆచారం ప్రకారం, ధర్మశాస్త్రం ప్రకారం అది దేవుని వాక్యానికి వ్యతిరేకమైనది. అయినప్పటికీ మనము అదే న్యాయాధిపతుల గ్రంథంలో చదివినట్లయితే దేవుడే యెహోవాయే సంసోనును ప్రేరేపించాడు. ఎందుకనంటే వివాహం చేసుకోవడానికి కాదు, ఆ రీతిగా వివాహ సంబంధం పెట్టుకుని ఫిలిస్తీన్లకు కొంత నష్టం కలిగించాలి అనే ఉద్దేశంతో దేవుడే ఆ కార్యాన్ని ఆ రీతిగా ప్రేరేపించాడని లేఖనం తెలియజేస్తుంది. కాబట్టి ఈ విషయంలో కిరణ్ పాల్ గారు కూడా ఇదే వివరణ ఇస్తున్నారు. కాబట్టి మొదటి స్త్రీ విషయంలో సంసోను ఏమాత్రం తప్పు చేయలేదు, అది దేవుని యొక్క ప్రేరేపణ ద్వారానే జరిగిందని నేను కూడా నమ్ముతున్నాను. ఒకసారి కిరణ్ పాల్ గారు ఆ విషయంలో ఏమంటున్నారో ఒకసారి విందాం.
సో అంటే ఇప్పుడు సంసోను అన్య స్త్రీని పెళ్లి చేసుకోవడం దేవుడి ప్రణాళిక, ఆ వచనం ప్రకారం ప్రేరణ.
దేవుని ప్రేరణ అందాం. ప్రణాళిక అంటే అది పెద్ద మాట అయిపోయింది.
ఆ, అవును, ప్రేరణ.
దేవుని ప్రేరణ అందాం, ఒక రాజవ్యూహం.
కాబట్టి అది దేవుని ప్రేరణతోనే జరిగింది అనే విషయంతో నేను కూడా ఏకీభవిస్తున్నారు. అయితే ఈ యొక్క మొదటి స్త్రీ విషయంలో కూడా సంసోను పాపం చేశాడు అని మాట్లాడుతున్న వారు కూడా కొందరు ఉన్నారు. వారికి కూడా నేను తర్వాత వీడియోలో సమాధానం చెప్తాను, వారు అడిగే ప్రశ్నలకు కూడా సమాధానం చెప్తాను. ఇంకా రెండవ స్త్రీ విషయానికి వచ్చినట్లయితే
మొదటి వచనం. తర్వాత సంసోను గాజాకు వెళ్లి వేశ్యనొకతిని చూచి ఆమె యొద్దకు చేరెను.
ఇప్పుడు చెప్పండి, ఆ వచనం ప్రకారంగా శాంసన్ గాజాకు వెళ్ళాడు. హెబ్రోన్ నుండి గాజాకు వెళ్ళడానికి దాదాపుగా యాభై నుండి డెబ్బై కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్ళాడు గాజాకు. అలసిపోయి ఉంటాడు కదా, సేద తీరాలి. మొత్తం ఎటు చూసినా శత్రు ప్రపంచం, ఎక్కడ నమ్మదగిన వాళ్ళు లేరు. ఏదైనా ఒక పట్టణంలో నమ్మదగిన వారు లేకపోతే ఆనాడు వేశ్యల గృహాల్లో దాక్కునేవారు. అది లాజిక్. అది
వేగుల వారు కూడా వెళ్ళింది అదే రీతిలో పంపించరు.
యెహోషువ గ్రంథంలో అదే కదా ఉంది. వాళ్ళు ఎందుకు వేశ్య ఇంట్లోకి వెళ్ళారు? వేశ్యతో పాపం చేయడానికి వేగు చూడడానికి వెళ్ళారు. ఎక్కడ దాక్కోవడానికి అవకాశం లేదు, అక్కడే దాక్కోవాలి. ఎందుకంటే వేశ్య దగ్గరికి ఎవరైనా వస్తుంటారు పోతుంటారు, పెద్ద పట్టింపులు ఉండవు. కానీ వేరే ఎవరింటికైనా ఎవరైనా వచ్చినా పక్కింటి వాళ్ళు కూడా పట్టించుకుంటారు. అక్కడ శాంసన్ కి ప్రొటెక్షన్ కావాలి, రెస్ట్ కావాలి. చాలా దూరం నుంచి వచ్చాడు, అందుకే తను ఇక్కడ వేశ్య ఎక్కడైనా ఉందని కనుగొని తనతో పాటు వాళ్ళ ఇంట్లోకి వెళ్ళాడు. అక్కడ ఇంగ్లీష్ లో కూడా చదవండి,
అంటే ఆ గృహంలోనికి వెళ్ళడానికి గల కారణం ఏమై ఉండొచ్చు అంటే శత్రువుల నుంచి
శత్రువుల నుండి తనను తాను ప్రొటెక్ట్ చేసుకుని కొంత
గమనించండి, శత్రువుల నుంచి తనను తాను ప్రొటెక్ట్ చేసుకోవాలన్న ఉద్దేశంతోనే ఆ వేశ్య ఇంటికి వెళ్ళాడు. అక్కడ కేవలం సంసోను నిద్ర అలసట మాత్రం తీర్చుకున్నాడు అని కిరణ్ పాల్ గారు చాలా క్లియర్గా ఆ విషయాన్ని నొక్కి వక్కాణించి ఆయన చెప్పడం మనం చూస్తాం.
విశ్రాంతి తీసుకుందామని మాత్రమే వెళ్ళాడు. బైబిల్ చెప్పింది డైరెక్ట్ గా మాట. కష్టంలో కూడా చదవండి,
ఆ గృహంలోనికి వెళ్ళడానికి గల కారణం ఏమై ఉండొచ్చు అంటే శత్రువుల నుంచి
శత్రువుల నుండి తనను తాను ప్రొటెక్ట్ చేసుకుని కొంత విశ్రాంతి తీసుకుందామని మాత్రమే వెళ్ళాడు. బైబిల్ చెప్పింది డైరెక్ట్ గా మాట. కమన్ ఒకసారి ఇంగ్లీష్ లో చదువుదాం.
Judges chapter sixteen verse one. Now Samson went to Gaza and saw a harlot there and went in to her.
ఆమెతో పాటు లోపలికి వెళ్ళాడు, ఆ ఇంట్లోకి వెళ్ళాడు. అక్కడ ఎక్కడ కూడా అలాంటి ప్రస్తావన లేదు. హీబ్రూలో కూడా చూడండి, గ్రీక్ లో కూడా చూడండి. తర్వాత మనం ఆ కింద వచనంలో చూస్తే అతడు మధ్యరాత్రి లేచాడు, మధ్యరాత్రి నిద్ర లేచాడు, పడుకున్నాడు, అప్పటి వరకు రెస్ట్ తీసుకున్నాడు. ఆ వచనం కూడా చూడండి.
సంసోను మధ్యరాత్రి వరకు పండుకుని మధ్యరాత్రి లేచి పట్టణపు తలుపులను వాటి రెండు ద్వార స్తంభములను పట్టుకుని.
ఇప్పుడు చూడండి, ఇక్కడ ఏముంది? సంసోను మధ్యరాత్రి వరకు పండుకొని.
అక్కడ సంసోను మధ్యరాత్రి వరకు పడుకున్నాడు, మధ్యరాత్రి వరకు పడుకొని లేచాడు అని రాయబడింది. కాబట్టి సంసోను కేవలం వేశ్య ఇంటికి వెళ్ళాడు, అక్కడ కేవలం అలసట తీర్చుకున్నాడు, సంసోను విశ్రాంతి పొందడానికి అక్కడికి వెళ్ళాడు, మధ్యరాత్రి వరకు పడుకొని లేచాడు అని కిరణ్ పాల్ గారు మాట్లాడుతున్నారు. సంసోను ఆనాడు యెహోషువ పంపిన వేగుల వారు వెళ్ళినట్లు కానీ సంసోను కూడా వెళ్ళాడు, సంసోను కూడా వేగు చూడడానికి వెళ్ళాడు, అక్కడ తనను తను ప్రొటెక్ట్ చేసుకోవడానికి అక్కడ ఉన్నాడు అని మాట్లాడుతున్నారు. ఇదంతా అతివాదము, విపరీతమైన వాదం, విపరీతమైన అధిక నీతి, అధిక జ్ఞానం అంటారు కదా, ఆ రకమైన ఆలోచనలు, ఆ రకమైన అభిప్రాయాలు. ఎందుకనంటే యెహోషువ పంపిన వారు వేగు చూడడానికి వెళ్ళారు అని చాలా స్పష్టంగా లేఖనం మనకు తెలియజేసింది. ఎక్కడ మాత్రము వేగు చూడడానికి వెళ్ళినట్లు కానీ అలసట తీర్చుకోవడానికి వెళ్ళినట్లు కానీ లేదు. ఒక వేశ్యను చూచాడు, ఆ వేశ్య కోసము అతడు అక్కడికి చేరాడు అని రాయబడింది. అక్కడ ఉన్న సందర్భాన్ని ఒకసారి ఆలోచన చేద్దాం, ఒకసారి బైబిల్లో చదువుదాం. పదహారవ అధ్యాయం న్యాయాధిపతుల గ్రంథం మొదటి వచనం చదివితే, తరువాత సంసోను గాజాకు వెళ్ళి వేశ్య ఒకతెను చూచి, వేశ్యను చూచాడు, చూచి ఆమె యొద్ద చేరెను అనే మాట రాయబడింది. సంసోను వేశ్య ఇంటిని చూచి ఇంటిలోనికి వెళ్ళడం కాదు, ఒక వేశ్యను చూచాడు, ఆ వేశ్య యొద్దకు చేరెను అని రాయబడింది. ఆ వేశ్య యొద్దకు చేరడం అంటే ఆ వేశ్య ఎక్కడుందో అక్కడికి వెళ్ళాడు. కాబట్టి సంసోను ఆ వేశ్య ఇంటిలోనికి వెళ్ళాడు, ఆ ఇంటిలో విశ్రాంతి పొందాడు అని ఏమీ లేదు. ఒక వేశ్యను చూచాడు, ఆ వేశ్య ఎక్కడుందో, ఊరు బయట ఉన్నదో, ఆమె ఇంటి లోపల ఉందో, లేకపోతే మిద్దె మీద ఉన్నదో, ఎక్కడుందో తెలియదు. ఆమె ఎక్కడుందో అక్కడికి చేరాను అని లేఖనం తెలియజేస్తుంది. అంతేకాదు, అక్కడికి చేరిన సంసోను మధ్యరాత్రి వరకు పడుకున్నాడు అని రాయబడింది. కాబట్టి సంసోను ఆ యొక్క వేశ్య యొద్దకు వెళ్ళడము, ఆమె యొద్దకు చేరడము, అక్కడ పడుకోవడము, ఈ సందర్భాలను చదివితే మినిమము సెన్స్ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఏమైనా అర్థమవుతుంది? ఆ వేశ్యతో ఖచ్చితంగా సంసోను పాపము చేశాడు. వేశ్య యొద్దకు ఎందుకు వెళ్తారు? అంతేకాకుండా వేశ్య ఇంటికి వెళ్ళి ఇంట్లో పడుకున్నాడని రాయబడలేదే, ఆయన విశ్రాంతి పొందడానికి వెళ్ళాడని రాయబడలేదే. ఇవన్నీ కూడా కిరణ్ పాల్ గారి యొక్క సొంత ఆలోచనలు. కానీ అక్కడ మాత్రం వేశ్య యొద్దకు చేరాను అని రాయబడింది. అక్కడ పడుకున్నాడు, అర్ధరాత్రి వరకు పడుకొని లేచాడు అని ఈ మాటలు చూస్తుంటే ఖచ్చితంగా ఆ వేశ్యతో వ్యభిచారం చేశాడు అనే చాలా స్పష్టంగా అర్థమవుతుంది. సింపుల్ లాజిక్ని బట్టి మనకు అర్థమైపోతుంది, సంసోను అక్కడ పాపం చేశాడనే అర్థమైపోతుంది. అయితే కిరణ్ పాల్ గారు లేదు లేదు అక్కడ ఆయన పాపం చేశాడు అని ఏమైనా రాయబడి ఉందా? ఆమెతో పోయాడు అని రాయబడిందా? ఆమెతో శయనించాడని రాయబడిందా? అలా రాయబడలేదు. కాబట్టి సంసోను సాధారణంగా పడుకొని వచ్చాడు అని కిరణ్ పాల్ గారు మాట్లాడడం అనేది మనం చూస్తూ ఉన్నాం. ఒకవేళ అక్కడ డైరెక్ట్ స్టేట్మెంట్స్ లేవు కాబట్టి ఆయన ఏమాత్రం పాపం చేయలేదు అని ఒకవేళ కిరణ్ పాల్ గారు ఈ రకమైన వ్యాఖ్యానం చేయాలని అనుకుంటే అక్కడ మరి ఏమైనా డైరెక్ట్గా ఏమాత్రం పాపం చేయలేదు, శయనించలేదు, ఆమెతో పోలేదు, ఆమెతో ఏ పాపపు కార్యం చేయలేదు అని అయినా రాయబడి ఉందా? అంటే డైరెక్ట్గా పాపం చేశాడు అని లేదు కాబట్టి ఆయన పాపం చేయలేదు అని అంటున్నారు కదా, మరి డైరెక్ట్గా పాపం చేయలేదు అని ఏమైనా రాయబడిందా? ఇక్కడ డైరెక్ట్గా పాపం చేశాడని రాయబడలేదు అని వాదిస్తే అక్కడ పాపం చేయలేదు అని కూడా రాయబడలేదు కదా. కాబట్టి పాపం చేశాడు అని రాయబడలేదు, పాపం చేయలేదని రాయబడలేదు. ఈ రెండు విషయాలు రాయబడనప్పుడు అక్కడ ఉన్న సందర్భం బట్టి, లాజిక్ని బట్టి, సెన్స్ని బట్టి అక్కడున్న విషయాన్ని అర్థం చేసుకోవాలి. అక్కడ మనం చదివితే మనకి ఏ స్పృహ వస్తుంది, ఏ సెన్స్ వస్తుంది? ఒక వేశ్యను వెతికి, వేశ్యను చూచి, వేశ్య యొద్దకు వెళ్ళి మధ్యరాత్రి వరకు అక్కడ పడుకున్నాడు అంటే దాని అర్థం ఏంటి? ఖచ్చితంగా సంసోను ఆ వేశ్యతో పాపం చేయడానికి వెళ్ళాడు అని ఏమాత్రము కొంచెం సెన్స్ ఉన్న వారికైనా అర్థమైపోతుంది ఆ విషయము. అయితే కిరణ్ పాల్ గారు చెప్పినట్లుగా అక్కడ కేవలం పడుకోవడానికి వెళ్ళాడు, రెస్ట్ తీసుకోవడానికి వెళ్ళాడు, ఎందుకంటే పడుకున్నాడు అని రాయబడింది కాబట్టి కేవలం అది సామాన్యమైన నిద్ర అని ఆ రీతిగా కూడా ఆలోచన చేయడానికి కూడా కొంచెం అవకాశం ఉంటుంది, కానీ ఎక్కువ అవకాశం ఉండదు. ఇప్పుడు ఇక్కడ ఈ సందర్భంలో రెండు విషయాలు, పాపం చేశాడు లేకపోతే పాపం చేయలేదని డైరెక్ట్ స్టేట్మెంట్స్ లేవు కాబట్టి ఆయన పాపం చేయలేదు అని కిరణ్ పాల్ గారు చెప్పినట్లుగా మాట్లాడడానికి కూడా అవకాశం ఉంటుంది. అయితే అది కేవలం థర్టీ పర్సెంట్ మాత్రమే అవకాశం ఉంటుంది. పాపం చేశాడు అని నమ్మడానికి దాదాపు సెవెంటీ పర్సెంట్ అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయాలను ఆలోచన చేస్తే అది రాత్రి వేళ వేశ్య వేశ్యను చూడడం, ఆమె యొద్ద చేరడం, ఇవన్నీ ఆలోచన చేస్తే ఖచ్చితంగా సంసోను పాపము చేశాడు అని సెవెంటీ పర్సెంట్ ఆలోచన చేయడానికి, అనుకోవడానికి అవకాశం ఉంది. ఇప్పుడు చదువుతున్న వారిలో సెవెంటీ పర్సెంట్ సంసోను పాపం చేశాడు అని అనుకోవడానికి అవకాశం ఉన్నప్పుడు ఈ లేఖనాలు రాసిన గ్రంథకర్త ఖచ్చితంగా ఒకవేళ సంసోను పాపం చేయకపోతే ఖచ్చితంగా పాపం చేయలేదు అని రాసి ఉందును. కానీ ఆ విషయం ఎందుకు రాయలేదు, పాపం చేయలేదు అని ఎందుకు రాయలేదు అని అంటే ఖచ్చితంగా సంసోను పాపం చేశాడు అనే ఆ స్పృహకే అక్కడ గ్రంథకర్త చదివే వారికి వదిలేశాడు అని అంటే సంసోను ఖచ్చితంగా పాపం చేశాడని అర్థమవుతుంది. కాబట్టి ఈ వివరణ బట్టే సంసోను పాపం చేసి ఉంటాడు, సంసోను వ్యభిచారం చేసి ఉంటాడు అని రెండవ స్త్రీ విషయంలో క్రీస్తు సమాజం మాట్లాడుతుంది. కనుక అది ఏమాత్రం పొరపాటు కాదు. సెవెంటీ పర్సెంట్ అక్కడున్న సెన్స్ని బట్టి, అక్కడున్న లాజిక్ని బట్టి అర్థమవుతున్న విషయమే. మీరు చెప్పేదానికి కేవలం థర్టీ పర్సెంట్ మాత్రం అవకాశం ఉంటుంది. సో థర్టీ పర్సెంట్ అవకాశం ఉన్న ఆ అభిప్రాయం సత్యమని మీరు బోధిస్తే సెవెంటీ పర్సెంట్ అవకాశం ఉన్న ఈ బోధ సత్యమని ఎందుకు బోధించకూడదు? కాబట్టి కిరణ్ పాల్ గారు అన్నెసెసర్లీ, అనవసరంగా క్రీస్తు సమాజంలో మీరు గలిబిలైపోయి మీరు కన్ఫ్యూజన్ స్టేట్లో ఉండి అనేకులను కన్ఫ్యూజ్ చేస్తున్నారు. కాబట్టి ఈ యొక్క బోధను మీరు సరి చేసుకోవాలని మీకు ప్రేమపూర్వకంగా మనవి చేస్తూ ఉన్నాను. అలాగే ఇప్పుడు మూడవ స్త్రీ దెలీలా. ఈ దెలీలా విషయానికి వస్తే
చెప్పండి, దెలీలా దగ్గరికి వచ్చేసింది. దెలీలాను ప్రేమించాడా, మోహించాడా? ప్రేమించాడు. ఆ, ఇక్కడ తెలుగులో మోహం అనే వర్డ్ మెన్షన్ చేశారు, కానీ హీబ్రూలో కానీ గ్రీకులో కానీ ఇంగ్లీష్లో కానీ ఖచ్చితంగా లవ్ అనే వర్డ్ ఉంది. ఇంకా అది మాత్రమే కాదు, ఇంకా అసలు ఉంది. అదే పదహారు ఇంకొంచెం ముందుకు రండి, మీకు ఇంకో విషయం చూపిస్తాను. చూడండి ఒకసారి ఇంకొంచెం ముందుకు వస్తే దెలీలా పదే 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 సంసోన్ని శోధిస్తుంది, నీ రహస్యం చెప్పు అని. ఆ ప్రయత్నంలో చూడండి ఒకసారి పదిహేను వచనంలో, అప్పుడు ఆమె, నా యందు నీకు ఇష్టం లేనప్పుడు నేను నిన్ను ప్రేమించుతున్నానని నీవెందుకు చెప్పుచున్నావు?
ఇదిగో ముమ్మారు నన్ను
నీకు నేను ఎగతాళి చేసి నీ గొప్ప బలము దేనిలో ఉన్నదో నాకు తెలుపకపోతివని అతనితో అనెను.
పదహారు వచనం.
ఆమె అనుదినము మాటల చేత అతన్ని బాధించి తొందరపెట్టినందున అతడు ప్రాణము విసిగి చావగోరెను.
ఇప్పుడు చెప్పండి, ఎవరైనా వ్యభిచారి దగ్గరికి వెళ్తే ఆమె విసిగించేంత అవకాశం ఇస్తారా?
అసలు వ్యభిచారాన్ని ప్రేమించే అవకాశమే ఉండదు.
కదా. రెండో జన్మ ఆమె విసిగిస్తే సర్లే అని చావకొని ఆమె రహస్యం చెప్తారా వ్యభిచారికి? ఒక వ్యక్తిని మనం ప్రాణంగా ప్రేమిస్తే ఆ వ్యక్తికి మన రహస్యం చెప్పడానికి ఇష్టపడతాం, వాళ్ళకి ఎక్కువ చనువిస్తాం, వాళ్ళు మనతో పోట్లాడేంత చనువిస్తాం, విసిగించేంత చనువిస్తాం. ఎప్పుడంటే ప్రేమించినప్పుడే. ఏమంటారు? ఎవరైనా మనల్ని విసిగిస్తున్నారంటే వాళ్ళు మనం అంత చనువించాలంటే దాని అర్థం ఏంటి?
ప్రేమిస్తారు.
ప్రేమ. సో ఈ వచనాన్ని బట్టి చూసినా సరే శాంసన్ ఆమెను ప్రాణంగా ప్రేమిస్తున్నాడు, ప్రేమలో ఉన్నాడు, ఏమో కొన్నాళ్ళు వివాహం చేసుకునే వాడేమో.
ఇక్కడ గమనించినట్లయితే కిరణ్ పాల్ గారు ఏం చెప్తున్నారంటే, ఆమె అతన్ని బలవంతం చేస్తుంది, ఆమె అతన్ని విసిగిస్తుంది, ఆమె అతన్ని అంత బలవంతం చేస్తుందంటే వారిద్దరి మధ్య అంత చనువు ఉన్నది. అలాగే ఆమె అంత విసిగిస్తున్నప్పటికీ కూడా అతడు వెళ్ళిపోకుండా అక్కడే ఉన్నాడు అంటే ఆమె యొక్క ప్రేమలో అతడు ఉన్నాడు కాబట్టి ఆ ప్రేమలో అతడు చనిపోవడానికి కూడా ఇష్టపడ్డాడు కనుక వారిద్దరి మధ్య ప్రేమ ఉన్నది. తర్వాత పెండ్లి చేసుకుందునేమో, సో దెలీలాకు సంసోన్కు మధ్య ఉన్నది ప్రేమ, ప్రేమ సంబంధం అని కిరణ్ పాల్ గారు చాలా లైట్గా చాలా తేలికగా మాట్లాడుతున్నారు.
శాంసన్ చేసిన పెద్ద తప్పు ఏదైనా ఉంటే దేవుడు అతన్ని నమ్మి అతనికి అంత బలాన్ని ఇస్తే ఫిలిష్తీయులను లేకుండా చేసి ఇశ్రాయేలుని విడిపించడానికి దేవుడు అంతగా నమ్మితే ఆమె విసిగించడం చేత ఆమె ప్రేమలో పడిపోయి ఇది చెప్పేసే కదా రహస్యం, అది మాత్రమే సంసోను చేసిన పెద్ద తప్పు.
సంసోను చేసిన పెద్ద తప్పు కేవలం ఆమెను ప్రేమించి ఆమె ప్రేమలో పడి దేవుడి యొక్క దేవుడు చెప్పిన రహస్యాన్ని చెప్పేయడము, అతడు బలం పోయేటట్లుగా ఆ యొక్క రహస్యం చెప్పడమే సంసోను చేసిన పాపం తప్ప వారిద్దరి మధ్య ఎటువంటి అపవిత్రమైన కార్యం లేదు అన్నట్లుగా కిరణ్ పాల్ గారు మాట్లాడుతున్నారు. వారిద్దరి మధ్య ప్రేమ ఉన్నది, ప్రేమ ఉన్నది అని కిరణ్ పాల్ గారు చెప్పడం మనము చూస్తూ ఉన్నాం. ఇప్పుడు మనం ఆలోచన చేద్దాం, దెలీలాకు సంసోన్కు మధ్య ఉన్నది పవిత్రమైన ప్రేమ, వారి మధ్య ఎటువంటి శారీరకమైన సంబంధము లేదా? అదే న్యాయాధిపతుల గ్రంథం పదహారు అధ్యాయం ఐదవ వచనం, ఫిలిష్తీయుల సర్దార్లు ఆమె యొద్దకు వచ్చి ఆమెతో, నీవు అతని లాలన చేసి అతని గొప్ప బలం దేనిలో ఉన్నదో తెలుసుకోనుము అని అంటున్నారు. అప్పటికే సంసోను ఈ యొక్క దెలీలా యొక్క ప్రేమలో లేకపోతే మోహంలో ఉన్నాడు అని మనకు అర్థమవుతుంది. ఆ సమయంలో వారు వచ్చి సంసోనును నీవు లాలన చేసి ఈ యొక్క రహస్యాన్ని తెలుసుకో అని చెప్తారు. ఇప్పుడు లాలన చేయడము అనే మాటకు అర్థం ఏమిటి? కేవలం ప్రేమతో కొన్ని మాటలు చెప్తే అవతల వారి రహస్యం తెలియచేసేస్తారా? అంత మాత్రం కాదు, ఆమె మూడు సార్లు ముమ్మారు అతన్ని అడిగినప్పుడు అతడు వేరే విషయాలు చెప్పి స్కిప్ చేసి తప్పించుకుంటాడు. పదహారు వచనం, ఆమె అనుదినమును మాటల చేత అతనిని బాధించి తొందర పెట్టుచున్నందున అతడు ప్రాణం విసిగి చావుగోరెను. గమనించండి, ఆమె మాటి మాటికి అతన్ని అడుగుతున్నది, ఆ విషయం చెప్పమని చాలా పీడిస్తుంది, బాధిస్తుంది. అటువంటి సమయంలో అతడు విసిగిపోయాడు, బాధించబడ్డాడు, చివరికి చచ్చిపోవాలనుకున్నాడు. కానీ ఆమె యొద్ద నుండి వెళ్ళిపోలేకపోయాడు. అరే ఇక్కడ ఉంటే నేను చచ్చిపోతాను అన్న విషయం తెలిసి కూడా అక్కడే ఉండిపోయాడు. ఒక బంధించబడిన వ్యక్తిగా సంసోను ఉండిపోవడం మనం చూస్తున్నాం. దీన్ని బట్టి ఆలోచన చేస్తే సంసోను ఆల్రెడీ ఒక వ్యభిచార పాపములో ఉన్నాడన్న విషయము ఏమాత్రం స్పృహ ఉన్న వారికి అర్థమైపోతుంది. ఎందుకనంటే వ్యభిచారపు పాపమే లోతైన గొయ్యి లాంటిదని లేఖనం తెలియజేస్తారు. వేశ్య లోతైన గొయ్యి, అందులోనికి ఒకసారి పడిన వాడు మరలా బయటికి రావడం చాలా కష్టతరమని బైబిల్ తెలియజేస్తుంది. కేవలం ప్రేమ మాటలు అయితే సంసోను చచ్చిపోతాడన్న విషయం తెలిసినప్పుడు ఖచ్చితంగా బయటకు వచ్చేస్తాడు. కానీ చచ్చిపోవడానికైనా సిద్ధపడ్డాడు, కానీ అక్కడ నుంచి బయటికి రాలేకపోయాడు. ఎందుకనంటే సంసోను ఆల్రెడీ ఆమెతో శారీరక సంబంధంలోనే ఉన్నాడు అని చాలా స్పష్టంగా అర్థమవుతుంది. లాలన చేస్తుంది ఆమె అనే మాటను చూస్తాం. అంతేకాదు, తర్వాత ఇతడు ఆ రహస్యం చెప్పేసిన తర్వాత ఆమె సంసోనును ఎక్కడ పడుకోబెట్టింది మీరు చదవండి లేఖనంలో చదివితే పంతొమ్మిదవ వచనంలో, ఆమె తన తొడ మీద అతని నిద్రబుచ్చి. సంసోను దెలీల యొక్క తొడ మీద పడుకున్నాడు. ఇలా దెలీల తొడ మీద పడుకోవడం బహుశా ఇదే ఫస్ట్ టైం అనుకుంటారా? కాదు కదా. ఎన్నోసార్లు సంసోనుకి అది అలవాటు. సంసోనుకి ఎన్నోసార్లు అలా పడుకోవడం అలవాటు. అంటే ఒక శరీరం ఇంకో శరీరం కలిసి పడుకున్నంత చనువు ఉన్నదంటే వారి మధ్య శారీరక సంబంధం లేదు అని ఎలా అంటారు కిరణ్ పాల్ గారు? అది పవిత్రమైన ప్రేమ. ఏం మాట్లాడుతున్నారు? ఏం నేర్పించాలనుకుంటున్నారు యవనస్తులకు? సంసోనుకు దెలీలకు మధ్య ఉన్నది శారీరక సంబంధము, అది వివాహానికి బయట ఉన్న సంబంధము. అందుచేతనే సంసోను దెలీలాతో వ్యభిచారం చేశాడు అని లేఖనాలు తెలియజేస్తున్నాయి. ఆ వ్యభిచారపు మత్తులో సంసోను దేవుడు చెప్పొద్దన్న రహస్యాన్ని చెప్పేశాడు. ఆ వ్యభిచార మత్తులో చచ్చిపోవడానికి కూడా సిద్ధమైపోయాడు. ఆ వ్యభిచార మత్తులో తన్ను తాను నాశనం చేసుకోవడానికి సిద్ధపడ్డాడు. ఆ వ్యభిచార మత్తులో ఉన్నాడు గనుకనే యెహోవా ఆత్మ అతనిని ఎడబాసెనన్న విషయాన్ని సంసోను తెలుసుకోలేకపోయాడు. కాబట్టి అది ప్రేమ కాదు, అది ప్రేమ కాదు కిరణ్ పాల్ గారు. ఆ ప్రేమ అనే పేరుతో వారి మధ్య ఉన్న ఆ యొక్క శారీరక సంబంధము, వారి మధ్య ఉన్న ఆ వివాహేతర సంబంధము, వారి మధ్య ఉన్న వ్యభిచారము. అందుచేతనే అతడు దేవునికి విరుద్ధమైన ఇంకా భయంకర పాపం చేశాడు. చివరికి దేవుని యొక్క ఆత్మ అతన్ని విడిచిపెట్టడం మనం చూస్తాము. గనుక సంసోను దెలీలా విషయంలో అయితే ఖచ్చితంగా వ్యభిచారం చేశాడు. ఆ వేశ్య విషయంలో అయితే సెవెంటీ పర్సెంటే మనము అనుకోవడానికి అవకాశం ఉంది. ఆ మొదటి ఆమె విషయంలో అయితే అది వేరే సందర్భము. కాబట్టి సంసోను రెండవ ఆమె విషయంలో సెవెంటీ పర్సెంట్ పాపం చేశాడని నమ్మడానికి అవకాశం ఉంది. ఈ మూడో విషయంలోకి అయితే, మూడో స్త్రీ విషయంలో అయితే సంపూర్ణముగా అతడు ఆమెతో వ్యభిచారం చేశాడని చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఆమె తొడ మీద పడుకోవడం ఏంటి, లాలన చేయడం ఏంటి, అన్నిసార్లు విసిగిస్తున్నా వెళ్ళిపోకుండా అక్కడే ఉండడం ఏంటి, ఇదంతా ప్రేమ కాదు కిరణ్ పాల్ గారు. మీరు ఎక్కడో ఉండి ఏవేవో మరింత ఎక్కువగా ఆలోచన చేసి అసలు సత్యాన్ని మర్చిపోతున్నారు. అదేదో ఒక సామెత ఉంటుంది కదా, మామూలుగా అర్థం అవ్వడం కోసం చెప్తున్నాను. చదువు రానంత వరకు కాకరకాయ అన్నాడంట, చదువు వచ్చిన తర్వాత కేకరకాయ అన్నాడంట. అలా అనిపిస్తుంది మీ యొక్క బోధ వింటుంటే.
ఎందుకు కిరణ్ పాల్ గారు ఇంత మంచిగా ఇంత స్మూత్గా బోధ చేయడం అలవాటు చేసుకున్న మీరు ఎందుకు ఇంత స్మూత్గా వాక్య విరుద్ధమైన సిద్ధాంతాలు క్రీస్తు సంఘములో చొప్పించడానికి ప్రయత్నం చేస్తున్నారు? అయ్యో కిరణ్ పాల్ గారు, మీకు తెలియకుండానే సాతానుడు మిమ్మల్ని వాడుకుంటున్నాడేమో అనిపిస్తుంది. దయచేసి ఈ విషయంలో మీరు మారు మనసు పొందాలని మనవి చేస్తూ ఉన్నాను. సంసోను ఖచ్చితంగా వ్యభిచారం చేశాడు. అయితే సంసోను వ్యభిచారం చేసినంత మాత్రాన సంసోను జీవితమంతా వ్యభిచారంతో నిండినది, సంసోను ఒక వ్యభిచారి అని ఏ సేవకుడు కూడా చెప్పడు, ఏ సేవకుడు కూడా చెప్పడు. సంసోను జీవితంలో ఆ బలహీనమైన ఆ యొక్క అవిధేయత కార్యం చేశాడు. అయితే చివరికి మారు మనసు పొందాడు, పశ్చాత్తాపడ్డాడు, దేవుని కొరకు ఒక బలమైన యోధుడిగా బ్రతికి చివరికి దేవుని కొరకు ఒక బలమైన యోధుడుగానే మరణించాడు అని లేఖనం తెలియజేస్తుంది. కాబట్టి సంసోను జీవితము నేటి దైవజనులకు, విశ్వాసులకు అందరికీ కూడా ఒక గొప్ప పాఠమని బైబిల్ తెలియజేస్తుంది. కాబట్టి ఆ ఉన్నది ఉన్నట్లుగానే అర్థం చేసుకోవడము చాలా అవసరం. అంతేగాని ఏదేదో మాట్లాడి లేని విషయాలు తీసుకొచ్చేసి అనవసరంగా మీరు కన్ఫ్యూజన్లోనికి వెళ్ళి క్రీస్తు సమాజాన్ని కన్ఫ్యూజ్ చేయొద్దని మరొకసారి మీకు ప్రేమపూర్వకంగా తెలియజేస్తున్నాను. కాబట్టి ఈ యొక్క మాటలు మీరు విని సత్యాన్ని తెలుసుకొని మీ యొక్క బోధన మార్చుకుంటారని ప్రేమపూర్వకంగా మీకు తెలియజేస్తున్నాను. దేవుడు అట్టి కృపను క్రీస్తు సమాజం అంతటికి దయచేయునుగాక. May God bless you. Praise the Lord. ఈ వీడియోను చూసిన వారు లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో అనేకులకు రీచ్ అవ్వలాగిన షేర్ చేయాలని మనవి చేస్తున్నాను.